హలో ఎవ్రీవన్, ఇదేంటంటే కొంచెం earrings and neckwear, but కొంచెం హెవీ మోడల్ అండి. దీనిలో సేమ్ ఇదే మోడల్ సింపుల్ ఒకే లైన్తో ఉన్నది నేను అప్లోడ్ చేశాను అనమాట. సో చాలా అంటే చాలా ఉన్నాయండి నా ప్లేలిస్ట్లో. నెక్వేర్స్లో అయితే ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, బీడ్సే కాకుండా ఇంకా రకరకాలు. ఇది కనెక్టర్ అనమాట. కనెక్టర్కి డైరెక్ట్గా నేను హుక్స్ పెట్టాను. అంటే పొడవు ఆల్రెడీ కింద పూసలతో పొడవు సరిపోయింది కాబట్టి నేను డైరెక్ట్గా హుక్స్ పెట్టాను. సో అలా కాకుండా మనకి పొడవు ఎక్కువ కావాలనుకుంటే వెనకాల థ్రెడ్ అని వేసుకోవచ్చు, లేదు చైన్స్ వేసుకోవచ్చు అనమాట. సో ఇది ఏంటంటే బీడికి బీడికి మధ్యలో వైట్ పూస వేసాను అనమాట. సో అలా 2 లైన్స్ అనమాట. సో 2 లైన్స్ వేసేటప్పుడు ఈ పై హాఫ్ మనం ప్లెయిన్గా వేసేసి చూసారు కదా, ఇప్పుడు నేను చూపిస్తాను. ఆ కింద హాఫ్ అనమాట. కింద హాఫ్కి ఆ పూసకి పూసకి మధ్యలో మళ్ళీ వేరే పూస, సేమ్ అదే పూస. అలాగే మన కలర్స్ మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు. బట్ నాకేంటంటే మ్యాచింగ్ కోసమే నేను ఇలాగా ప్రిపేర్ చేశాను అనమాట. సో యాక్చువల్గా తయారు చేసేటప్పుడు వీడియోస్ తీయలేదు నేను, అప్పటికి ఛానల్ అయితే పెట్టలేదన్నమాట. సో నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తానండి, ఇంకా ఆల్రెడీ చాలా మెటీరియల్స్ అయితే తెప్పించాను, అప్లోడ్ చేస్తాను ఎలా చేయాలి అనేది కూడా. సో అలా చేసిందనమాట. ఇది 2 చాలా హెవీగా ఉంటుందండి. ఇది వేసుకుంటే మాత్రం మనకి ఇంకా వేరే అయితే ఏమి వేసుకో అవసరం లేదు. సో ఇది కనెక్టర్కి బ్యాక్ సైడ్ చైన్ పెట్టాను, ఒకవైపు హుక్స్ ఒకవైపు చైన్. చైన్ ఒకవేళ స్కిన్ ఎలర్జీ ఎవరికైనా ఉంటే కనుక మనం థ్రెడ్ పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా హెవీగా ఉంది, పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనమాట. సేమ్ బీడ్స్తో మనం చేసాం, మధ్యలో ఒక గోల్డ్ చైన్, గోల్డ్ రింగ్స్తో చైన్ చేసి దానికి అన్నీ గుచ్చేయడమే అనమాట. చాలా అంటే చాలా సింపుల్. సింపుల్ అంటే కొంచెం టైం పడుతుంది కానీ బట్ స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అనిపించవచ్చు, బట్ చేసే కొద్దీ చాలా ఈజీగా చేసేవచ్చు అండి. ఒక 2 అవర్స్ 3 అవర్స్ కూర్చుంటే చాలు, మనకి అందమైన నెక్వేర్స్ అయితే మాత్రం ప్రిపేర్ అయిపోతాయండి. Thank you అండి, thank you for watching.